GSK75 TV న్యూస్కి స్వాగతం. అభివృద్ధి పనులను పరిశీలించిన ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి త్వరగా పనులు పూర్తి కావాలని అధికారులకు ఆదేశం. హనుమకొండ జిల్లా పరకాల మున్సిపాలిటీ పరిధిలో జరుగుతున్న అభివృద్ధి పనులను సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించిన పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి సైడ్ డ్రైనేజ్, పారిశుద్ధ్య, రోడ్డు నిర్మాణ పనులను ప్రత్యక్షంగా పరిశీలించి ఎమ్మెల్యే పలు సూచనలు చేశారు.
అంటే ఫుల్ ఫ్లెడ్జ్గా చేయాలనే ఉద్దేశంతో 6 జోన్లుగా దీన్ని విభజించడం జరిగింది. దీన్ని 6 జోన్లుగా విభజించడం జరిగింది. 6 జోన్లుగా విభజించి ఫస్ట్ ఏ జోన్లు టేకప్ చేసినామంటే, అంటే థిక్ పాపులేషన్ ఉన్న ఏరియాను ఫస్ట్ సెలెక్ట్ చేసుకున్నాం. 6 జోన్లలో ప్రస్తుతం 3 జోన్లు ఫుల్ ఫ్లెడ్జ్గా చేయాలి. 6 జోన్లుగా విభజన చేస్తూ మొత్తం మన పరకాల పట్టణ పరిధిని ఇప్పుడు వచ్చిన ఫండ్స్ను పూర్తి స్థాయిలో ఉపయోగించడానికి 3 జోన్లను సెలెక్ట్ చేసినాము. దాంట్లో ఏంటంటే 3, 4, 6 ఈ 3 జోన్లు కొంత పాపులేషన్ ఎక్కువ ఉండాలి, ఎక్కువ పబ్లిక్ ఉన్నదానికి ఫస్ట్ ప్రియారిటీ. 3 జోన్లను ఫస్ట్ ఫేజ్లో తీసుకున్నాం. 1, 2, 5 సెకండ్ ఫేజ్లో తీసుకొస్తున్నాం. సో దీనికి కానీ ఇప్పుడు మన వరకు ఇప్పటివరకు మనం శాంక్షన్ చేయించుకున్నది టీయూఎఫ్ఐడిసిలో 15 కోట్లు మనము ఆల్రెడీ శాంక్షన్ తీసుకొచ్చుకున్నాం. రెండోది టీయూఎఫ్ఐడిసి సెకండ్ ఫేజ్లో 8.75 కోట్లు దాన్ని కూడా మళ్ళా రివైవ్ చేసినాం. అంటే ఎక్కడైతే అవసరం ఉన్నదో అక్కడ నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఒక పద్ధతిగా లేకుండా శాంక్షన్స్ ఇచ్చారు కనుక అవి దుర్వినియోగం అయ్యాయి. ఇప్పుడు మీరు వస్తాంటే కూడా చూశారు మీరు కొందరు గతంలో కట్టిన డ్రైన్స్ కూడా కొన్ని తీసేయవలసి వస్తాయి. ఎందుకు ఆ వాటర్ యొక్క వేకు అది సరిపోవడం లేదు. అందుగురించి ఏమైంది చేయవలసి వస్తుంది, ఒక నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఒక టెక్నికల్ ఆస్పెక్ట్ లేకుండా చేసడం వల్ల ఏమైంది, అక్కడికక్కడికి ఏదో చిన్న డ్రైన్లు కట్టుకుంటూ వేరు. అవి ఇప్పుడు మనము టోటల్గా చూసినప్పుడు ఏంటంటే అవి నిరుపయోగం అవుతున్నాయి. సో వాటిని డిస్మెంటల్ చేసి అయినా కూడా చేయవలసి వస్తుంది. కొంత దగ్గర విడ్త్ పెంచవలసి వస్తుంది. విడ్త్ పెంచకుండా చేసుకొని వారి ద్వారా ప్రతి ఒక్క నూక్ అండ్ కార్నర్ యొక్క లెవెల్స్ను కూడా చేసుకుంటూ డ్రైనేజీ, రోడ్డు, డ్రింకింగ్ వాటర్. ఎందుకంటే నా ఆలోచన ఏంటంటే ఒక 40 to 50 years మళ్ళా డ్రైనేజ్ కానీ రోడ్స్ కానీ ఇక ముట్టుకోవాల్సిన అవసరం లేని పరిస్థితి తీసుకోవాలి. ఈవెన్ రోడ్స్ కానీ మంచినీటి వ్యవస్థ కానీ, రోడ్ల వ్యవస్థ కానీ, స్ట్రామ్ వాటర్ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ఇక పోయే మురికి నీరు అయితే అది స్ట్రామ్ వాటర్ డ్రైనేజ్ డెవలప్ చేస్తే మన అవసరాన్ని బట్టి డెవలప్ చేస్తే మురికి నీరు కూడా పోతూనే ఉంటుంది. అంటే వరద నీరు కానీ, మనం ఎవ్రీడే యూజ్ చేసే నీరు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకోవాలి. రెండోది ఏంటి అంటే నేను చాలా స్పష్టంగా సంబంధిత అధికారులు కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. డ్రైనేజ్ వ్యవస్థ కూడా ఆ ప్రాంతంలో ఉన్న ఇండ్ల యొక్క నేచర్, అంటే తండ్రులు తాతలు కట్టిన ఇండ్లు కూడా ఉన్నాయి. మనం రోడ్ ఎత్తున్నాం కదా అని రోడ్ ఏదో వేసేసేసి వాళ్ళ ఇండ్లు ముంచడం కాదు. అలా కాకుండా అవసరం అనుకుంటే ఎగ్జిస్టింగ్ ఉన్న ఫార్మేషన్ తవ్వైనా మంచిది, ఇండ్లు డౌన్ కాకుండా సాధ్యమైనంత వరకు. ఇక తప్పదు అన్నప్పుడు మనం ఏం చేయలేము. ఆ ఇండ్లను కూడా దృష్టిలో పెట్టుకొని లెవెల్స్ను మనం మెయింటైన్ చేయవలసిన అవసరం ఉన్నది. అంటే ఒక సైంటిఫిక్ మెథడ్ మీకు చెప్పేది ఏంటంటే అల్టిమేట్గా ఒక లెవెల్స్ను దృష్టిలో పెట్టుకొని ఆ ప్రాంతంలో ఉన్న ఇండ్ల యొక్క నేచర్, అంటే కిందకున్నాయా పైకి ఉన్నాయా, అంటే వాటి గడప ఏ విధంగా ఉన్నాయి, గడప అంటే గడప లెవెల్స్, వాళ్ళ ఇళ్ళ లెవెల్స్ ఏ విధంగా ఉన్నాయి, గ్రౌండ్ లెవెల్స్, వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఒక సైంటిఫిక్ మెథడ్లో లెవెల్స్ను కూడా తీసి మనం చేయడం జరుగుతుంది. దీనికి కూడా ఏంటంటే మనకు ఆల్మోస్ట్ ఆల్ 63 కోట్లు 62 కోట్లతోటి ఎస్టిమేషన్స్, అంటే వాళ్ళు మనకు ఎస్టిమేషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం శాంక్షన్స్ చేసుకుంటూ వస్తున్నాము. ప్రత్యక్షంగా పరిశీలించడం ద్వారా వాస్తవాలు తెలుస్తాయని ఒక ఆలోచనతోటి ప్రత్యక్షంగా మనం పరిశీలించడం జరిగింది. రెండోది, మొదటి నుండి నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, పట్టణాన్ని, ఈ పరకాల టౌన్ను ఒక మోడల్ టౌన్గా తీర్చిదిద్దే విషయంలో నేను కృషి చేస్తానని మీకు గతంలో కూడా చెప్పాను. ఆ దిశలోనే నా ఆలోచనలు ఉంటున్నాయి. ఆ దిశలోనే ఫండ్స్ మొబిలైజేషను, శాంక్షన్స్ చేయడం జరుగుతుంది. మీరు గతంలో చూస్తే మీకే కొన్ని ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి. వచ్చిన ఫండ్ను వ్యక్తుల ఆధారితంగా లేదా పార్టీ ఆధారితంగా పనులు చేయడం జరిగింది. దానివల్ల ఏంటి అంటే పట్టణంలో ముంపుకి గురయ్యే ప్రాంతాలు పెరిగినాయి. ఒకప్పుడు నీటి చుక్క లేకుండా పోయేటి, కానీ ఎప్పుడైతే పట్టణం అభివృద్ధి చెందినప్పుడు, రోడ్లు వచ్చినప్పుడు దానికి ఒక ప్లాన్డ్గా ఒక లెవెల్స్ మెయింటైన్ చేస్తూ వాటర్ కూడా ఎప్పటికప్పుడు డిశ్చార్జ్ అయ్యే విధంగా స్ట్రాంగ్ వాటర్ డ్రైన్ కావచ్చు, శానిటేషన్ డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, జనాభాకు ఆధారితంగా, అదేవిధంగా ఆ యొక్క ఏరియా యొక్క క్యాచ్మెంట్ను కూడా దృష్టిలో పెట్టుకొని, అంటే వర్షపు నీరు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా వరద ఉధృతి ఉంటుంది. అంటే దాని యొక్క ఫాలింగ్ లెవెల్స్, అంటే మనకు జనరల్గా తెలుసు, మనకు నీరు పారే నీరు అని అంటారు. అంటే ఫాలింగ్ ఏరియాస్ను దృష్టిలో పెట్టుకొని డ్రైనేజ్ నెట్వర్క్ను ఇంప్రూవ్ చేయకుండా ఒక రకమైన స్వార్థపూరితమైన, అనాలోచితమైన, కొంతేమో స్వార్థపూరితం, కొంతేమో అనాలోచితంగా చేయడం వలన ప్రజాధనం చాలా మట్టుకు దుర్వినియోగమైంది. కానీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత దీని మీద ఒక టెక్నికల్ ఏజెన్సీని అడాప్ట్ అంటే మనం ఏర్పాటు చేసుకొని.